అందరికీ నమస్కారం. స్థిరాస్తి కొనుగోలు అమ్మకాల ప్రత్యేక లోకల్ యూట్యూబ్ ఛానల్ జల్దీ ప్రాపర్టీస్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, ఇప్పటికిప్పుడు ఉన్నపళంగా మీ ఆశల కలల స్వగృహాన్ని నిర్మించుకోవాలనుకునే వారికి మీ సొంత ఇంటి కలలను సాకారం చేసుకునే ఇళ్ల మధ్య ఇళ్లను ఆనుకొని వెంటనే ఇంటి నిర్మాణానికి అనుకూలమైన అద్భుతమైన ఇంటి స్థలం మీ కొరకు వేచి ఉంది. చుట్టూ ఇళ్ల సముదాయాలతో పక్కా రెసిడెన్షియల్ జోన్లో ఉన్నటువంటి సూపర్ ఇంటి స్థలం ఇది. నిజంగా వెంటనే ఇంటి నిర్మాణం చేసుకోవాలనుకునే వారికి ఇది ఒక స్వర్గధామం. మీరు చూస్తున్న ఈ ఓపెన్ ల్యాండ్ మొత్తం కూడా నూట అరవై ఏడు పాయింట్ ఐదు చదరపు గజాలు. ఈ స్థలం ఉన్నంత మేరకు చుట్టూ ప్రహరీ గోడ ఉండడాన్ని మీరు గమనించవచ్చు. ఇది తూర్పు ఫేసింగ్ కలిగిన ఓపెన్ ల్యాండ్. అలాగే ఇందులో మరి ఒక ముఖ్యమైన విశేషం ఏంటంటే దక్షిణం వైపు కూడా ఉమ్మడి దారి ఉండడాన్ని మీరు గమనించవచ్చు. అనగా ఇది తూర్పు దక్షిణం కార్నర్ బిట్టు. ఈ ల్యాండ్ కొలతలు వచ్చేసి తూర్పు వైపు నలభై ఆరు అడుగులు, దక్షిణం ముప్పై అడుగులు, అలాగే పడమర యాభై ఒక్క అడుగులు, ఉత్తరం ముప్పై రెండు అడుగులు, మొత్తం నూట అరవై ఏడు పాయింట్ ఐదు చదరపు గజాలు. ఈ ల్యాండ్కి దాదాపు ఇరవై అడుగుల సిమెంటు రోడ్డు ఉండడాన్ని మీరు గమనించవచ్చు. డియర్ ఫ్రెండ్స్, అవకాశాలు ఎప్పుడూ రావు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని కొనుగోలు చేసిన వారే నిజమైన అదృష్టవంతులు. ఈ ల్యాండ్ను చూడాలన్నా మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. అమ్మకానికి సిద్ధంగా ఉన్న ఈ ల్యాండ్లో సెంటు రేటు వచ్చేసి కేవలం పదకొండు లక్షలు మాత్రమే. రేటు విషయం మాట్లాడుకోవచ్చు. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలను మీకు ప్రతిరోజు అందించేందుకు అనుకూలంగా దయచేసి మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. మీరు చూస్తున్న ఈ ల్యాండ్ వచ్చేసి విజయవాడ కొండపల్లి మున్సిపాలిటీలో ఉంది. మీరు చూసిన ఈ ప్రాపర్టీ మీ సర్కిల్లో ఏ ఒక్కరికైనా ఉపయోగపడుతుంది కనుక లైక్ చేసి షేర్ చేయండి. Thank you.